అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల February జీతాలు పెన్షన్లకు సంబంధించిన సమాచారం చూద్దాం. అందుకనే ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాగే ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి జీతాలు, పెన్షన్లు, డిఏలు, పీఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించి ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి నిన్న అర్ధరాత్రికే మనకి ఒకటో తేదీ అర్ధరాత్రి కల్లా ఈ బిల్ నెంబర్స్ అన్ని దాదాపు బిల్ అన్నీ కూడా మనకి ఈక్యూబేర్ దాటి ఈ బ్యాచ్ నెంబర్స్ కూడా పూర్తి స్థాయిలో అలాట్ కావడం జరిగింది. అయితే నిన్న ఆదివారం కావడం వల్ల మొన్న అర్ధరాత్రి నుంచి మనకి అవన్నీ కూడా అలాగే వెయిటింగ్ ఫర్ ఫండ్ ఉన్న బిల్లు అలాగే ఉన్నాయి. అలాగే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన బిల్లు అలాగే బ్యాచ్ నెంబర్స్లో ఉన్నాయి. అలాగే ఈక్యూబేర్లో ఉండే బిల్లు కూడా అక్కడక్కడ కొన్ని ఉన్నాయి. మొత్తం మీద ఒకటో తేదీ అర్ధరాత్రి సమయానికి దాదాపుగా బిల్లులన్నీ నైంటీ పర్సెంట్ వరకు బ్యాచ్ నెంబర్స్ అలాట్ కావడం జరిగింది. ఎవరికైతే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయో వారికి ఆదివారం జమ కాలేదు. అయితే వారికి మాత్రం ఈరోజు ఉదయం నుంచి జమ కావడం అనేది ప్రారంభమవుతుంది. ఈరోజు సాయంత్రం లోపు దాదాపుగా ఈ బిల్లుల్లో కదలిక వచ్చినటువంటి వారందరికీ కూడా జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే దాదాపుగా ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు పెన్షన్లు జమ కావడం జరిగింది. అయితే ఉద్యోగులకైతే ఎక్కువ పర్సెంట్ జమ కాలేదు. మనకి నిన్న ఆదివారం కావడం వల్ల టెక్నికల్ ప్రాబ్లం వల్ల వచ్చినట్లుగా లేదు. మనకి ఈ రోజు అయితే ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ ఉద్యోగులకు జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది దీనికి సంబంధించిన సమాచారం.